దళితుల భూముల్ని ప్రభుత్వం తీసుకొని ప్రైవేటు వాళ్ళకి అప్పజెపుతా ఉందంటానికి ఈరోజు ఈ వార్త ఉదాహరణ తొంభై తొమ్మిది పైసలకి ఉరసాగాలకి గాలకి ఉల్ఫా గాలకి బఫూన్ గాలకి లుల్లు గాలకి తెలుగుదేశం పార్టీ బినామీ గాలకి అడ్డంగా ఏ విధంగా దోచి పెడతా ఉన్నారో మనం చూసాం అదేవిధంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీని పప్పు బెల్లాలాగా ఎక్కడ వంద రూపాయలకి ప్రైవేట్ వాళ్ళకి ఎలా దోచిపెడుతున్నారో చూసాం ఇది ఇంకో రకమైనటువంటి దంద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారి బినామీలకి అమ్మకానికి పెట్టాడు దీని హెడ్డింగ్ అది ఏంటో చూస్తే ఈ రోజు పార్కుల ముసుగులో బాబు పందారం దళితుల భూములు ప్రైవేటు దంద ఏపీఐఏసీసీ నుంచి భూములు తీసుకోండి మీకు నచ్చినట్లు అమ్ముకోండి రియల్ ఎస్టేట్ సంస్థలకు చంద్రబాబు సర్కార్ మరో బంపర్ ఆఫర్ ఎంఎస్ఎంఈ పార్కులంటూ ఇరవై రెండు చోట్ల రియల్ ఎస్టేట్ సంస్థల చేతికి భూములు ప్రైవేటు సంస్థలను ఆహ్వానిస్తూ టెండర్లు పిలిచిన ఏపీఐసి అందులో సింహబాబ భూములు దళితుల నుంచి ఏపీఐసీసీ సేకరించడమే ఇప్పుడు ఏపీఐసీసీని పక్కన పెట్టి అనుభవం లేని కార్పొరేట్ సంస్థలకు భూములు దారాదత్తం అయినా పార్కుల కోసం అంటూ ఇప్పటికే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల బ్యాంకు రుణం తీసుకున్నటువంటి ఏపీఐసీసీ ప్రైవేటు వ్యక్తులు చేపట్టే ఆ పార్కుల్లో ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు రిజర్వేషన్లు వర్తించవు దళిత ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఆశలపై నీళ్లు చల్లినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లిఫ్ట్ అనేటటువంటి పాలసీతో ఇప్పటికే విశాఖపట్నంలో అత్యంత విలువైనటువంటి భూముల్ని ఏదైతే వాళ్ళ తెలుగుదేశం పార్టీ బినామీగాలకు దోచిపెట్టమే కాకుండా ఇప్పుడు పారిశ్రామిక పార్కుల ముసుగుల్లో ఏదైతే దళితుల దగ్గర నుంచి భూములు తీసుకొని ఏపీఐసీసీ రియల్ ఎస్టేట్ సంస్థలకి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా సత్వా వాళ్ళకో కపిల్ చిట్ పండ్కో వాళ్ళ బినామీలకో లుల్లుగాలకో దోచిపెడతా ఉందంటానికి ఇది నిదర్శనం ఏపీఐసీసీకి నిజంగా దేశవ్యాప్తంగా చాలా మంచి పేరు ఉంది కానీ ఎటువంటి కన్సల్టెన్సీలు ప్రమేయం లేకుండా ఇప్పటి వరకు పలు ఫార్మా కంపెనీలకి బయోటెక్నాలజీ పార్కుల్ని ఆ సంస్థ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు ఏపీఐసిసినే నిర్మించింది కానీ ఇప్పుడు ఐదు వందల నలభై ఏడు పారిశ్రామిక పార్కుల్ని ఇప్పటి వరకు ఏర్పాటు చేసినటువంటి ఏపీఐసీసీ కొత్తగా ఇప్పుడు ఇరవై రెండు చోట్ల మేము నిర్మించలేమని చెప్పి ప్రైవేటాలకు ఇస్తామంటే ఇది ఖచ్చితంగా దోపిడీకి తెరలాపడం అనేది క్లియర్గా ఈరోజు అర్థమవుతుంది వైఎస్ఆర్ జిల్లా పలుగురాలపల్లిలో తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు ఎకరాల్లో ఎంఎస్సీ పార్క్ డెవలప్ చేయడానికి పిలిచిన టెండర్ డాక్యుమెంట్ కూడా మీకు కనపడతా చూడండి అంటే మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని హోల్సేల్గా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బినామీలకి అమ్మకానికి పెట్టాడు ఈరోజు దళితులకి అన్యాయం చేస్తూ ఇక్కడ కూడా ఎందుకంటే నార్మల్గా ఇది కానీ పారిశ్రామిక పార్కుల్లో దళితులకి ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం అంటే ఎస్సీ ఎస్టీకి ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం రూల్ ఆఫ్ లా కింద రిజర్వేషన్లు అమలు చేస్తారు కానీ ఇది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం వల్ల ప్రైవేట్ వాళ్ళు అక్కడ రిజర్వేషన్ ఉండవు సో వాళ్ళకి కావాల్సినట్టు వాళ్ళు వెంచర్లు వేసుకొని ఇంకోటి వేసుకొని వాళ్ళకి కావాల్సిన అమ్ముకుంటారు సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మకానికి పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు